ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. 16/6/2024 నుంచి 22/6/2024 వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. Pullela Satyanarayana టైప్ చేయండి, యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ అవుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అనేకమైన వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. మరి చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, లైక్ చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ వారం గ్రహస్థితి ఎలా ఉంది అంటే, వృషభ రాశిలో గురుడు, మేషరాశిలో కుజుడు, mithuna rasi లో రవి బుధ శుక్రులు, మరి meena rasi లో రాహు, kumbha rasi లో శని, కన్యా తుల వృశ్చిక ధనురాశుల్లో చంద్ర సంచారం ఉంటుంది. కన్యారాశిలో కేతు యొక్క సంచారం కూడా ఈ వారం ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఈ వారం మనం చూసినట్లయితే చంద్రుడు షష్ఠ సప్తమ అష్టమ నవమ స్థానాల్లో చంద్ర సంచారం. మరి ఈ రాశి వారికి శాటర్న్ శని లాభస్థానంలోను, గురుడు ద్వితీయ స్థానంలోను, తృతీయంలో రవి యోగకారకులు. మరి ఆత్మస్థైర్యం, మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, మరి సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం. బుధవారం నుండి కాస్త అంటే గురు శుక్ర శని బుధ గురువారాల్లో స్వల్పమైన అనారోగ్య సూచనలు. వారాంతం మళ్ళా సర్వత్రా కార్యజయాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి, మంచి అభివృద్ధి ఉంటుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలు ఎందు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారి వివాహాది శుభ ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాల్లో ముందుకుంటారు. రాజకీయ నాయకులకు అనుకూలంగానే ఉంది. వృత్తుల వారికి కూడా చక్కగా కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి కూడా ఆర్థికపరమైన ప్రోత్సాహం వార ప్రారంభం వారాంతం ఉంటుంది. మరి విద్యార్థులు, మహిళలకి కూడా విద్యార్థులకు విదేశీయాన అవకాశాలు రావచ్చు. మహిళలు కూడా గతంలో ఉన్నటువంటి సమస్యలు తప్పనిసరిగా మహిళలకి తొలగుతాయి. ఇంకా వ్యాపార పరంగా కనుక చూస్తే వార ప్రారంభం వారాంతం అనుకూలంగా ఉంది. ఎలక్ట్రానిక్స్ వారికి, IT రంగం షేర్స్ వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మరి ఈ రాశి వారు వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. అలాగే పార్ట్నర్షిప్ కానీ నూతనమైన వ్యాపార ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి.
మరి ఈ రాశి వారికి సంఖ్యల్లో 4, రంగుల్లో ఎరుపు, ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, దానాల్లో మినుగులు దానం చేయడం శ్రేష్టం. ఈ vrushabha rasi వారికి వారం బుధుడు శుక్రుడు ద్వితీయ స్థాన సంచారం, అలాగనే అదేవిధంగా రాహు లాభస్థాన సంచారం. అంటే రాహు వలన ఎంతటి కార్యక్రమాన్నైనా పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. మీ ప్లానింగ్ విధానం అనుకూలిస్తుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. సమయానికి మీ కార్యక్రమాలు పూర్తవడానికి వారం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత 4 వారముల కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న సోమవారం నుండి గురువారం వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ప్రతి పని యందు కూడా ఈ వారం శ్రద్ధతో ముందుకు వెళ్ళగలుగుతారు. రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులకి పని ఒత్తిడి పెరుగుతుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. కళారంగం వారికి అవకాశాలు లభిస్తాయి. ఇంకా విద్యార్థులకి మెరుగైనటువంటి ఫలితాలు, మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం ఈ వారం చక్కని ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి వ్యాపారపరమైనటువంటి విషయాలు మనం ఆలోచిస్తే సోమవారం నుండి గురువారం వరకు షేర్స్ వారికి, IT రంగం వారికి, గృహోపకరణాలు, కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మిగిలిన వారికి కూడా సోమవారం నుండి గురువారం వరకు ఆర్థికపరమైన లావాదేవీలు యోగిస్తాయి. సంఖ్యల్లో 5, రంగుల్లో లైట్ బ్లూ, ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, శివారాధన శ్రేష్టం. దానాల్లో శనగల దానం చేయడం చాలా మంచిది. తద్వారా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. ఈ mithuna rasi వారికి మనం చూసినట్లయితే చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ, సప్త స్థానాల్లో సంచారం. వారం యొక్క పూర్వార్ధం కంటే తరువాత భాగం అనుకూలంగా ఉన్నది. అంటే బుధ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నది. వార ప్రారంభంలో కాస్త వివాదాలకి దూరంగా ఉండాలి.
మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క విధి విధానాలు ప్రతి పని కూడా ఆలస్యం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన సమస్యలు ఎదురవుతాయి. చిన్న చిన్న పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా పెద్దగా అనుకూలంగా లేదు. వృత్తుల పరంగా చూసినా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ఇంకా వ్యాపారాత్మకమైన దృష్టితో ఆలోచిస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకి నిదానము చాలా అవసరం. అయితే ఈ రాశి వారికి అనుకూలించే గ్రహం ఒక కుజుడు ఒకటే. అంటే భూ సంబంధమైన, స్థిరాస్తి సంబంధమైన, సోదర సంబంధమైన వ్యవహారాలు లాభిస్తాయి. క్రయ విక్రయాదులు కొంతవరకు అనుకూలిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి కాస్త ఒకటో రెండో బేరాలు తగిలే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. బుధవారం నుండి కార్యజయం, ఆర్థిక లాభం, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అంచేత ఈ రాశి వారు నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహారాధన చేయండి, నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. ఏది వీలైతే ఆ విషయాన్ని మీరు చేయవచ్చు. ఇంకా అంటే రోజు శివాలయానికి వెడితే మంచిది. శివారాధన అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా దానాల్లో గోధుమలు దానం చేయడం మంచిది, లేదా పెసలు దానం చేయడం కూడా ఉత్తమం. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా ఈ రాశి వారికి సంఖ్యల్లో 5, రంగుల్లో తెలుపు రంగు ధరించడం మంచిది. ఈ karkataka rasi వారికి చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు వ్యయ స్థాన సంచారం. లాభంలో గురుడు చాలా యోగాన్ని ఇస్తాడు. దశమంలో కుజుడు కూడా చాలా యోగాన్ని ఇస్తాడు. అంటే నవమ స్థాన కుజ సంచారం కాబట్టి మిశ్రమైనటువంటి ఫలితం కనబడచ్చు. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి గురుడు లాభస్థానంలో ఉండడం యోగదాయకం. మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. చంద్రుడు వార ప్రారంభంలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం కార్యజయం లభిస్తుంది. వారం మధ్యలో కాస్త వివాదాలకి దూరంగా ఉండాలి.
ఈ రాశి వారు కొంచెం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉండడం చేత ఉద్యోగస్తులకి పరిభారం పెరుగుతుంది. రాజకీయ నాయకులు కూడా పని ఒత్తిడి పెరుగుతుంది. వృత్తుల పరంగా కనుక చూసినట్లయితే అన్ని రకాల వృత్తుల వారికి అంటే జనరల్ న్యాయవాదులు మొదలుగా కలిగిన వారికి కొంతవరకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వరుసలో కార్మికులకి కొంతవరకు పర్వాలేదు. స్వతంత్ర వృత్తుల వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు లాభిస్తాయి. మహిళలకు కూడా కొంతవరకు అనుకూలంగానే ఉన్నది. ఆరోగ్యం మెరుగవుతుంది. వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే మనకి వార ప్రారంభం, వారాంతం మాత్రమే ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయని ఉన్నది. అయితే మరి ఈ రాశి వారి సంఖ్యల్లో 2 రంగుల్లో తెలుపు, దానాల్లో చెప్పాలి అన్నట్లయితే పెసలు దానం చేయడం మంచిది. మరి ఆరాధనలో విష్ణుమూర్తి యొక్క ఆరాధన అంటే లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మంచి ఫలితాల్ని ఇస్తుంది. ఈ సింహరాశి వారికి వారం చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో సంచారం. అంటే వారం మధ్యలో చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా ఉన్నది. అయితే ఈ రాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు 3 గ్రహాలు లాభస్థానంలో ఉన్నాయి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. మీ యొక్క ఆలోచనలు, ప్రణాళికలు అన్నీ చాలా కరెక్ట్గా జరుగుతాయి. శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో కానీ, పుణ్యరూపమైన కార్యక్రమాల్లో కానీ పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. వేళకి భోజనము, వేళకి నిద్ర ఇవన్నీ కూడా చక్కగా ఈ వారం జరుగుతాయి. ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా మాత్రం ఉన్నది. ఉద్యోగస్తులకి అనుకూలంగాను, నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. మరి వృత్తుల పరంగా కూడా చూస్తే కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఈ వారం ఉన్నాయి. కళాకారులకు అవ్వచ్చు, అలాగే స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థికపరమైన సర్దుబాట్లు జరుగుతాయి. ఇంకా వ్యాపార పరంగా మనం చూసినట్లయితే షేర్స్ వారికి, IT రంగం, ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాల వారికి కాస్త మెరుగైన లాభాలు, మిగిలిన వారికి కూడా వారం మధ్యలో లాభాలు ఉంటాయి. మనం విద్యాపరంగా చూసినట్లయితే విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ వారం సంభవిస్తాయి.
మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. వారాంతం కాస్త వివాదాలకి మాత్రం దూరంగా ఉండాలి. ఈ రాశి వారికి సంఖ్యల్లో 1, రంగుల్లో తెలుపు. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, దానాల్లో కందిపప్పు కానీ మినుగులు కానీ దానం చేయడం మంచిది. మరి ఈ kanya rasi వారికి నవమ స్థానంలో గురుడున్నాడు. అదేవిధంగా మరి దశమ స్థానంలో రవి యోగకారకుడు. అంటే గురుడు రవి, రాహు షష్ఠ స్థానంలో, అంటే రాహు యొక్క బలం సప్తమంలో ఉన్నాడు. ఉన్నప్పటికీ గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రుడి యొక్క బలం కూడా జన్మ, ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం. వార ప్రారంభం, వారపు మధ్యలో కూడా చాలా యోగవంతంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో కాస్త వెసులుబాటు కనపడుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అయితే మరి ఈ రాశి వారికి మనకి దశమ స్థానంలో ఉన్నటువంటి రవి వల్ల ఆత్మ ఈ లాభస్థానంలో ఉన్నాడు. అంచేత మీకు దశమ స్థానంలో ఉన్నటువంటి రవి కూడా యోగాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆలోచన విధానాలు మారతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగనే మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. విద్యాపరంగా విద్యార్థులు ముందంజలో ఉంటారు. మహిళలు కూడా మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే వార ప్రారంభం, వారం మధ్యలో కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. క్రమేపీ చాలా మంచి మార్పులు రావడానికి ఈ రాశి వారికి యోగదాయకంగా ఉన్నది. మరి సంఖ్యల్లో ఈ రాశి వారు 5, రంగుల్లో గ్రీన్ కలర్ ధరించడం మంచిది. దానాల్లో అష్టమ స్థానంలో కుజుడు ఉన్న కారణం చేత తప్పనిసరిగా మనం కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది. మరి సంఖ్యల్లో మనం అనుకున్నాం 5 కానీ 6 కానీ కూడా ధరించవచ్చు. ఈ తులారాశి వారికి శుక్రుడు నవమ స్థానంలో యోగాన్ని ఇస్తాడు.
మరి రాహు షష్ఠ స్థానంలో యోగాన్ని ఇస్తాడు. మరి శని కూడా పర్వాలేదు. అయితే ఏదైనప్పటికీ ఈ రాశి వారికి సమయానికి విందులు వినోదాల్లో పాల్గొంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్నటువంటి పనులన్నీ సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో కార్యజయం, వారాంతం మళ్ళా మీకు చక్కని ప్రోత్సాహం, శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. గృహోపకరణాలు అమర్చుకుంటారు. నూతనమైనటువంటి విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగపరంగా ఒత్తిడి ఉంటుంది. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే కాస్త కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే సోమవారం నుండి శుక్రవారం వరకు ఆర్థిక సర్దుబాట్లు వ్యాపార పరంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కమిషన్ సంబంధమైన వ్యాపారాలు, ఎలక్ట్రానిక్ సంబంధమైనవి, షేర్స్, IT రంగం వారికి కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. మరి ఈ రాశి వారు విద్యాపరంగా కనుక చూసినట్లయితే విద్యార్థులకి కొంచెం కష్టపడినట్లయితే తప్పనిసరిగా అనుకూలమైన వాతావరణం ఉన్నది. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధనతో పాటు శివారాధన చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ vruschika rasi వారికి అష్టమంలో శుక్రుడు యోగదాయకంగా ఉంటాడు. చంద్రుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రుడు మరి దశమ, ఏకాదశ, ద్వాదశ జన్మస్థానాల్లో సంచారం. అంటే గురు శుక్రవారాలు మాదిరిగా ఉన్నప్పటికీ మిగిలినటువంటి కాలం అంతా కూడా చాలా అనుకూలంగా ఉన్నది. అంతేవిధంగా మరి కుజుడు అంటే రాశ్యాధిపతి కూడా 6వ స్థాన సంచారం, సప్తమంలో గురుడు చాలా యోగదాయకంగా ఉంది. ఈ రాశి వారికి ఒక విధమైన అదృష్టకాలం నడుస్తోంది. ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు ముందుకు పెడతాయి. మరి వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభం, వార మధ్యలో కూడా అనుకున్నటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేయడం, వారాంతం శుభవార్తలు అందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి మనం చూసినట్లయితే ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అంతేకాకుండా క్రయ విక్రయాదులు లాభిస్తాయి. సోదరవర్గ సంబంధమైనటువంటి వివాదాలు పరిష్కారం అవుతాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి, రాజకీయ పరంగా కాస్త గుర్తింపు, వృత్తుల పరంగా కనుక చూసినట్లయితే ఆర్థిక పరమైన సర్దుబాట్లు, వృత్తిలో కూడా ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది. విద్యార్థులకి అనుకూల కాలం. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా ముందుకు పాల్గొంటారు. వ్యాపార పరంగా చూసినట్లయితే గృహోపకరణాలు, ఫైనాన్స్ సంబంధమైనవి, రియల్ ఎస్టేట్ వారు, షేర్స్ వారు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. చిన్న చిన్న సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి, ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం వలన అసంతృప్తి, చికాకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ రాశి వారు తప్పనిసరిగా శని భగవానుడి తైలాభిషేకం, సంఖ్యల్లో 9, దానాల్లో నువ్వులు దానం చేయడం, వస్త్రాల్లో ఎరుపు వస్త్రం ధరించడం శ్రేష్టం. ఈ ధనురాశి వారికి మరి గ్రహాలన్నీ మనం చూసినట్లయితే అనుకూలమైనటువంటి గ్రహాలు చాలా తక్కువ ఉన్నాయి. శని మాత్రం తృతీయ స్థాన సంచారం, శని యోగంగా ఉన్నాడు. చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నది. మరి చంద్రుడు మనం చూసినట్లయితే నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచారం చేత సోమవారం నుండి గురువారం వరకు కూడా విజయాన్ని సాధిస్తారు. అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు మాత్రం ఆలోచనలతో ముందుకు పెడతాయి. ఆర్థిక వ్యవహారాల్లో నిదానముగా ఉండాలి. పబ్లిక్ సంబంధమైన వ్యవహారాల్లో కూడా చాలా నిదానముగా ఉండాలి. అయితే ఈ రాశి వారికి మనం చూసినట్లయితే కొంతవరకు విందులు వినోదాల్లో పాల్గొని సమయానికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ గ్రహాలు, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు కాస్త మనకి ఇబ్బందిగా ఉంటాయి. అంచేత అటువంటి వ్యవహారాలన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానపరమైన వ్యయం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఉద్యోగస్తులకు కూడా పని భారం పెరుగుతుంది, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు. స్వతంత్ర వృత్తుల వారికి కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. అయితే విద్యార్థులు గణపతిని పూజించాలి. మహిళలు కూడా గణపతి యొక్క ఆరాధన విశేషమైన ఫలితం ఇస్తుంది. సంఖ్యల్లో 3, రంగుల్లో ఎరుపు, దానాల్లో శనగలు దానం చేయడం, గురువారం నియమం పెట్టుకోవడం మంచిది. ఈ మకర రాశి వారికి రవి బుధులు షష్ఠ స్థానంలో మంచి యోగంగా ఉన్నారు. గురుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. మరి ఈ రాశి వారికి శని, రాహు పెద్దగా అనుకూలంగా లేరు. చంద్రుడి యొక్క బలం కూడా చూసినట్లయితే చంద్రుడు మరి నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో చంద్ర సంచారం. అంచేత ఈ రాశి వారికి వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వార ప్రారంభంలో ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి. వారాంతం అకాల భోజనము, శ్రమ ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా మరి మీ యొక్క ప్లానింగ్ విధానము, ప్రయత్నాలు చాలా అనుకూలమైన వాతావరణంలో పెడతాయి. ఎంతటి పనినైనా చక్కని ఆలోచనతో ముందుకు నడిపిస్తారు. అంచేత ఈ వారం సక్సెస్ఫుల్గా విజయాన్ని అందిపుచ్చుకుంటారు. అంతేకాకుండా శ్రమ అనేది ఎక్కువగానే ఉంటుంది ద్వితీయ స్థానంలో శని ప్రభావం వల్ల. ఉద్యోగస్తులకి మంచి అవకాశాలు ఉంటాయి. పదోన్నతితో కూడిన స్థానచలన అవకాశాలు ఉండొచ్చు. రాజకీయ నాయకులకి గుర్తింపు ఉంటుంది. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు, ప్రస్తుతం చదివేటువంటి విద్యలో ఉన్నతమైనటువంటి స్థానాల్ని పొందగలగచ్చు. అయితే శని ప్రభావం వల్ల ఇంటికి దూరంగా హాస్టల్లో ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. స్త్రీలకు గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారాత్మకంగా మరి ఎలక్ట్రానిక్స్ వారు అవ్వచ్చు, షేర్స్ వారు, IT రంగం వారు, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్ వారు కొంత ముందడుగు వేస్తారు. ఈ వారం ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. సంఖ్యల్లో 6, తెలుపు రంగు, అలాగే దానాల్లో తిలదానం చేయడం, వారాల్లో శనివారం చేయడం చాలా మంచిది. ఈ కుంభరాశి వారికి వారం తృతీయ స్థానంలో కుజుడు.
అష్టమ, నవమ, దశమ, ఏకాదశ స్థానాల్లో చంద్రుడు. అంచేత ఈ రాశి వారికి బుధవారం నుండి వారాంతం వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. వార ప్రారంభంలో స్వల్పమైన అనారోగ్య సమస్యలు, చికాకులు. అయితే ఈ రాశి వారికి క్రయ విక్రయాదులు బాగా లాభిస్తాయి. ఆర్థికపరమైన ప్రోత్సాహం కొంతవరకు ఉంటుంది. మరి శుక్రుడు కూడా మిథున రాశిలో సంచారం వల్ల ఈ రాశి వారికి విందులు వినోదాల్లో పాల్గొనడం లేదా సమయానికి చక్కని భోజనం చేసి నిద్రించడం, మీ కార్యక్రమాలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఆరోగ్యంతో ఈ వారం మీకు ఉంటుంది. అంటే ముఖ్యులను కలుసుకుంటారు, అమ్మవారి యొక్క ఆరాధనలో పాల్గొంటారు. మీ యొక్క ఆలోచన విధానం ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. గత 4-3 వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వారాంతంలో ఆర్థికపరమైన సర్దుబాట్లు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకు శ్రమ ఎక్కువ ఉంటుంది. రాజకీయ నాయకులకు మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తుల వారికి మాత్రం వృత్తిపరమైన ప్రోత్సాహం ఈ వారం ఉన్నది. కళారంగం వారు, అలాగే కార్మికులకి, స్వతంత్ర వృత్తులు చేసుకునే వారికి, సంచార వృత్తులకి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించండి. మేలైన వారం. మళ్ళీ మహిళలకు కూడా ఆనందదాయకంగా ఉంటుంది. వ్యాపారులకి వారం మధ్య నుండి వారాంతం వరకు అన్ని రంగముల వ్యాపారస్తులకి కూడా ఆర్థికపరమైన సర్దుబాట్లు ప్రోత్సాహకరంగాను ఈ వారం ఉంటుంది. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు, ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, దానాల్లో మినుగులు దానం చేయడం, మినపప్పు దానం చేయడం శ్రేష్టం. ఈ meena rasi వారికి వారం చతుర్థ స్థానంలోనే రవి బుధ శుక్రులున్నారు. గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. సప్తమ, అష్టమ, నవమ, దశమ స్థానాల్లో చంద్రుడి యొక్క సంచారం ఉన్నది. సోమవారం, శుక్ర శనివారాలు యోగవంతంగా ఉంటాయి. మధ్యలో ఉన్నటువంటి గ్రహాలు సామాన్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా కొంతవరకు అనుకూలంగా ఉండేటువంటి గ్రహాల్లో మీ యొక్క క్యాలిక్యులేషన్స్ కొంతవరకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఏదైనప్పటికీ ఈ వారం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి పనిభారం పెరుగుతుంది. రాజకీయ నాయకులకి అవకాశాలు తక్కువగా ఉంటాయి. వృత్తుల పరంగా ఉన్న వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు అంతంత మాత్రంగానే ఉండేటట్లున్నాయి. ఇంకా విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించాలి. ఇంకా వ్యాపారస్తుల విషయానికి వస్తే వార ప్రారంభం, వారాంతం వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. కాస్త గృహోపకరణాలు, జెండర్లు, కిరాణా, మెడికలు, ఫ్యాన్సీ వారికి పర్వాలేదు. మిగిలిన రంగాల వారికి కూడా సామాన్యంగా ఉన్నది. ఏ పని చేసినా, ఏ వ్యాపారం, నూతనమైన వ్యాపారాలు ప్రారంభించాలి అంటే కాస్త సమయం తీసుకుని మీరు ప్రారంభించడం మాత్రం మంచిది. మరి ఈ రాశి వారికి నవగ్రహారాధన చెయ్యండి. శివాలయానికి వెళ్ళండి, నవగ్రహ ప్రదక్షిణ చెయ్యండి. దానాల్లో మరి కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం దానం చెయ్యండి. ఇంకా మరి ఈ రాశి వారికి సంఖ్యల్లో 3వ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించండి. కాస్త మెరుగైన ఫలితాలు ఉంటాయి. స్వస్తి. అయితే మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా చూడొచ్చు. Pullela Satyanarayana యూట్యూబ్ ఛానల్ ఉన్నది. ఆ ఛానల్ చూడండి, అనేకమైన వీడియోస్ ఉంటాయి. చాలామంది మా కార్యక్రమాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తున్నారు అభిమానంగా, అలాగే లైక్ చేస్తున్నారు. వారి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి అందరికీ కూడా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. మనం వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.